కేంద్ర మంత్రి సురేష్ గోపి వ్యవహారం ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. ఆయన తన పదవికి రాజీనామా చేస్తా అనడమే ఇప్పుడు దేశ రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు దారితీసింది. ఆయన రాజీనామా చేయడానికి గల కారణం ఏంటంటే ఆయనకు ఆర్థికంగా సరిపోవట్లేదట. అంటే తన మంత్రి పదవి ఏదైతే తనకి పెట్రోలియం గ్యాస్కు సంబంధించిన మంత్రిత్వ శాఖలో తన మంత్రిగా ఉన్నారో ఆ మంత్రి పదవి అంటే రాజకీయాల నుంచి వచ్చే ఆదాయం తనకి సరిపోవట్లేదు అనే వ్యాఖ్యలు ఇప్పుడు అందరినీ ఒక రకంగా ఆలోచింపజేసేలా చేస్తున్నాయి. ఏంటి, రాజకీయాల్లో ఉన్న వ్యక్తి తనకు రాజకీయంగా వచ్చే రాబడి సరిపోవట్లేదు అనడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకు మామూలుగా అయితే చాలామందికి తెలుసు, రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఇటు భూదందాలు కానీ, సెటిల్మెంట్లు కానీ, లేదంటే ఇలాంటి డిస్ప్యూట్ ల్యాండ్స్ పైన కన్నేయడం కానీ, ఇతర అరాచకాలు అక్రమాలు చేసి వారు అంతకంతకు ఎదిగిపోతూ ఉంటారు. కానీ సురేష్ గోపి వ్యవహారం మాత్రం అలా లేదు. తనకు రాజకీయాల నుంచి వచ్చే ఆదాయం సరిపోవట్లేదు కాబట్టి నేను మళ్ళీ సినిమాల్లోకి వెళ్తాను అంటూ సభాముఖంగా ప్రకటించారు. అయితే ఇప్పుడు దీని వెనకాల చాలామంది మేధావులు కానీ, అటు ఉన్న రాజకీయ విశ్లేషకులు కానీ ఇది నిజమేనా, ఇది వాస్తవమేనా అంటూ కొన్ని ఊహాగానాలు సైతం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సురేష్ గోపి మలయాళ ఈయన నటుడు, ఒక రకంగా చెప్పాలంటే ఈయన ఒక మంచి లెజెండ్ యాక్టర్ అని చెప్పవచ్చు. అటు హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా బిజీగా ఉండే వ్యక్తి. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కేరళలోని త్రిశూర్ నుంచి ఎంపీగా పోటీ చేశారు. అయితే ఎంపీగా ఆయన గెలిచారు. కేరళ నుంచి వెళ్ళి అంటే కేరళ నుంచి బీజేపీ ప్రభుత్వానికి ఒక అంటే మొదటిసారిగా గెలిచిన ఎంపీ సీట్ అది. దాంతో అతని గెలుపును ఆహ్వానిస్తూ తనకి కేరళలో అంటే మంచి పట్టు సాధించాలని చెప్పేసి కేరళలో ఒకే సీటు గెలిచిన ఎంపీ సురేష్ గోపికి కేంద్రంలో పెట్రోలియం గ్యాస్కు సంబంధించిన మంత్రిత్వ శాఖలో ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. అంటే కేంద్ర మంత్రిగా ఆయనకు అపాయింట్ చేశారు. అయితే ఇప్పటివరకు బాగానే ఉన్నా ఇక్కడే అసలు ట్విస్ట్ నెలకొంది. అది ఏంటంటే తనకు రాజకీయాల నుంచి వచ్చే ఆదాయం సరిపోవట్లేదు కాబట్టి నేను మళ్ళీ సినిమాల్లోకి వెళ్తాను, సినిమాల్లో అయితే ఎక్కువ ఆదాయం వస్తుందని ఆయన బహిరంగంగా ప్రకటించారు. దీంతో చాలామంది రాజకీయ నాయకులు, ఇటు మేధావి వర్గం కూడా ఆలోచనలో పడింది. అయితే దీని వెనకాల బీజేపీ స్ట్రాటజీ ఏమన్నా ఉన్నదా అనే కోణంలో కూడా కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. అదేంటంటే బీజేపీ ప్రభుత్వంలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరగవు, బీజేపీ ప్రభుత్వంలో కేవలం అంటే అటు గవర్నమెంట్ నుంచి వెళ్ళి వచ్చే ఆ ఎంపీకి కానీ లేదా మంత్రులకు కానీ ఇచ్చే అలవెన్సెస్, జీతాలు తప్ప ఇంకేది ఆశించి వాళ్ళు పనిచేయరు, ఇంకేది ఆశించరు అనేది సురేష్ గోపిచే చెప్పించడానికి ఇది ఒక రాజకీయ కుట్రన అని కొంతమంది విశ్లేషకులు భావిస్తుంటే, నిజంగానే బీజేపీలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరగవు, బీజేపీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చాలా నిజాయితీతోటే ఉంటారు అని కొంతమంది వాదిస్తున్నారు. అయితే దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వము ఒక రకంగా విమర్శిస్తుంది. అంటే పాలిటిక్స్ పైన ఇంట్రెస్ట్ లేకుండానే సురేష్ గోపి ఎందుకు పాలిటిక్స్కి వచ్చారు? సినిమాల పైన మోజుంటే సినిమాలు చేసుకోవచ్చు కదా, సినిమాలకి పాలిటిక్స్కి తేడా ఏంటి? పాలిటిక్స్ అంటే ఇంతమంది జీవితాలతోటి, అంటే ఇంతమంది ప్రజా జీవితాలతోటి ఆడుకోవడమే కదా. అంటే ఇంత అంటే ఒక త్రిశూర్ అనే నియోజకవర్గం, లోక్సభ నియోజకవర్గ ప్రజలందరూ సురేష్ గోపి పైన ఒక నమ్మకంతో గెలిపిస్తే అతను ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తూ మళ్ళీ తన పదవికి అంటే తన పదవికి అర్హుడును కాదు అని చెప్పకనే చెప్తూ తను రాజకీయాల నుంచి సినిమాల్లోకి మళ్ళీ కంబ్యాక్ ఇస్తా అని చెప్పడంపై ఇటు కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్రంగా విమర్శిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే సురేష్ గోపి మాట్లాడుతూ నేను రాజకీయాలకు సరిపోను, రాజకీయాల నుంచి వచ్చే ఆదాయం నాకు సరిపోవట్లేదు, కాబట్టి అక్కడే ఉన్న ఎంపీ సదానంద్ మాస్టర్కి తన మంత్రి పదవిని బదిలీ చేయాలని చెప్పేసి ఆయన సిఫార్సు చేస్తున్నారు. అంటే మంత్రి మంత్రి పదవిని బదిలీ చేయడం ఏంటి, దీని వెనకాల అంటే ఇదేమన్నా తమకు నచ్చినట్టు మంత్రి పదవులు బదిలీ చేసుకుంటారా అనేది కూడా ఇప్పుడు విమర్శనాత్మకంగా మారింది. మొత్తం మీద సురేష్ గోపి వ్యవహారం అయితే ఇప్పుడు ఇటు కేరళ రాష్ట్రంలోనే కాదు, ఇటు దేశ రాజకీయాల్లో కూడా చాలా ఆసక్తికరంగా మారింది. నిజంగానే రాజకీయ నాయకులకు సరిపోను ఆదాయం సమకూరుస్తుందా అంటే, రాజకీయ నాయకులు అంటే మనకు చాలామందికి తెలిసిందే, ఒక కౌన్సిలర్ అయినా వార్డ్ మెంబర్ అయినా అతను మినిమం కారును మెయింటైన్ చేస్తుంటారు. అంటే మామూలుగా గెలిచినప్పుడు అతనికి ఏం లేకున్నా తన పదవి కాలం ఐదు సంవత్సరాల్లో తను సంపాదిస్తాడు. ఇక పదవి ముగిసిన తర్వాత తను ఎంత లగ్జరియస్గా బతుకుతాడో అందరికీ తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలో రాజకీయాల్లో ఉన్న సురేష్ గోపికి ఆదాయం సరిపోవట్లేదు అనేదైతే కొంత హాస్యాస్పదంగా ఉన్నదని చెప్పేసి మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద సురేష్ గోపి వ్యాఖ్యల వెనుక బీజేపీ ఏదన్నా వ్యూహాత్మకంగా రాజకీయాలు చేసే ఏదన్నా ప్లాన్ చేస్తుందా? ఎందుకంటే బీహార్లో నవంబర్ పదకొండున ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలోనే ఒక బీజేపీ ఎంపీ ఇలాంటి ఒక వ్యాఖ్యలు చేస్తే అంటే బీజేపీలో నిజంగానే అక్రమాలు అవినీతులు ఉండవు, నిజాయితీ పరులు మాత్రమే ఇందులో ఉంటారు, కేవలం ప్రజాసేవ చేయడానికి మాత్రమే ఇందుకు వస్తారు, అంటే బీజేపీలోకి వస్తారు అనే ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా బీజేపీ ఏదైనా రాజకీయ వ్యూహం రచించిందా అనేది అయితే తెలియాల్సింది. లేదు అంటే నిజంగానే సురేష్ గోపికి ఆర్థిక ఇబ్బందులు ఉండి, అంటే ఆర్థికంగా రాజకీయంగా వచ్చే ఆర్థికం ఆయనకు సరిపోకనే ఆయన మళ్ళీ సినిమాలో నటించాలని చూస్తున్నారా అనేది అయితే తెలియాల్సి ఉన్నది. ఏదేమైనా ఇప్పుడు సురేష్ గోపి వ్యవహారం అయితే చాలా హాట్ టాపిక్గా మారింది. ఇక రానున్న తరుణంలో అంటే ఏదైతే యువత కానీ లేదంటే భవిష్యత్తులో వచ్చే రాజకీయ నాయకులకు కూడా ఈయన ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తాడా? అంటే రాజకీయాల్లోకి సంపాదించుకోవడానికి మాత్రమే రాకండి, ప్రజాసేవ అంటే సమాజం మీద ప్రేమ, ప్రజల మీద ప్రేమ ఉండి దేశ రాజకీయాల్లో ఏదో మార్పు చేయాలి, రాజకీయాల్లో ఏదో సాధించాలనుకునే వాళ్ళు మాత్రమే రాజకీయాల్లోకి రండి అని ఆయన ఆయన ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తాడా? లేదంటే రాజకీయాల్లో అంటే రాజకీయాల్లో తనకు బతకడం చేత కాదు, రాజకీయాల్లో చాలామంది నేతలు అక్రమాలకు, అవినీతులకు, భూదందాలకు, సెటిల్మెంట్లకు వీటన్నిటికీ ఎగబడి తెగబడి సంపాదించుకుంటున్నారు, వారిలా ఆయనకు బతకడం చేత కాదు అనేది కొంతమంది ఆలోచించే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఏదేమైనా సురేష్ గోపి వ్యవహారం ఆయన మంత్రి పదవికి రాజీనామా చేసి ఇక పూర్తిగా తన రాజకీయాల నుంచి తప్పుకొని సినిమాల్లోకి వస్తా అనడం అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అలాగే సురేష్ గోపీనాథ్ భవిష్యత్, సురేష్ గోపి భవిష్యత్ ఏంటి అనేది అయితే ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది.